ఏర్పడిన మెంతా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పర్యటించారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని పరిశీలించారు. కోటిపల్లి పుష్కర ఘాట్లను, రేవును ఆనుకుని ఉన్న వీధులలో తిరిగి ప్రజలను అప్రమత్తం చేశారు. తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉండటంతో ప్రజలంతా ఇళ్లలోనే సురక్షితంగా ఉండాలని సూచించారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజలకు సురక్షిత మంచినీరు, ఆహారం, పాలు, తగిన సదుపాయాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు. తుఫాను సంబంధిత సమస్యలు ఉంటే కంట్రోల్ రూమ్కి తెలియచేసి సహాయం పొందాలని సూచించారు. పలువురు ప్రజలతో మాట్లాడి ధైర్యం చెప్పారు. కూటమి ప్రభుత్వం ముందస్తుగా అన్ని రక్షణ చర్యలు తీసుకుందని పేర్కొన్నారు. ఇప్పటికే ప్రతి జిల్లాకు ఒక ప్రత్యేక అధికారులను నియమించామన్నారు. ఆయా జిల్లాల కలెక్టర్లు, అన్ని విభాగాల అధికారులు కూడా తుఫాను సహాయ కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు. వాతావరణం ప్రశాంతంగా ఉందని, అశ్రద్ధ వద్దని, ప్రజల భద్రతే ముఖ్యమన్నారు. ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా కూటమి ప్రభుత్వం ముందస్తుగా అన్ని చర్యలు తీసుకుందన్నారు.
కేంద్రం షెల్టర్ హోమ్ అరేంజ్ చేశారు. ఆడికి వెళ్ళిపోతే ఇప్పుడు గాలి అవి ఎక్కువగా ఉంటాయి, కొద్ది తీర ప్రాంతాలకు వెళ్ళిపోండి, పిల్లలతో ఉన్నారు కదా, భోజనాలన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేస్తారు. ఏమా అధికారులు వచ్చారా? ఇదేం మాలస్వామి షెల్టర్ హోమ్లో మీరు మీ పిల్లలు అయ్యి ఉన్నట్టున్నారు, అక్కడికి వచ్చేసేయండి, గాలిలో అవి ఎక్కువగా ఉంటాయి. ఏమా?